సో దయచేసి ఎవరైతే చూసిండ్రో ప్రతి ఒక్కరు, అంటే నాకైతే నేను పుట్టినప్పటి నుంచి వెళ్ళి నా ఇంట్లో వాళ్ళు కానీ, అంటే తెలంగాణలో మొగోళ్ళ కాళ్ళు ఆడపిల్లలు ఎక్కడ మొక్కంగా నేను చూడలే. భర్త అయితేనో అత్త అయితేనో మామ అయితేనో తప్పితే. అదే ఒక అన్న అని ఒక ఆడబిడ్డ వచ్చింది నీ దగ్గరికి, నువ్వు దాంతో కాలు మొక్కించుకుంటావా? కాలు మొక్కించుకునే పద్ధతి ఏడికెళ్ళి వచ్చింది? ఎవరు నేర్పింది నీకు ఆ రీతి? అది దానికి ఆన్సర్ చెప్పవా? ఇట్లాంటివి ఎన్నో విషయాలు ఉన్నాయి నిన్ను అడిగేవి. నేను ఫోన్ చేస్తే కూడా ఎత్తలేదు. నేను ఫోన్ చేసి నేను నీతో మాట్లాడేది ఉంది, నిన్ను అడగాల్సిన ప్రశ్నలు ఉన్నాయి అని చెప్పేసి ఫోన్ చేస్తే ఎత్తలేదు. ఇంతకు ముందు నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా ఫోన్ చేస్తే ఎత్తలేదు. మెసేజ్ పెట్టినా నేను, అన్న ఏం భయపడుతున్నావా, నేను అడిగే ప్రశ్నలకి ఏమైనా భయమా నీకు అంటే, లేదు లేదు రా అని పిలిచినావు. మరి ఈసారి ఏమైంది? ఇప్పుడు కూడా ఫోన్ చేస్తా మళ్ళా, ఎత్తు, నీకు దమ్ముంటే ఎత్తు, నీ ఆఫీస్కే వస్తా, కెమెరా పెడతా, నిన్ను అడగాల్సిన ప్రశ్నలు అడుగుతా, దమ్ముంటే ప్రతిదానికి ఆన్సర్ చెప్పి తీరు. చెప్పాల్సిన అవసరం నీకు చాలా ఉంది. నువ్వు ప్రజల్లో ఉన్నావు, నువ్వు ఇప్పుడు ఇంకొక మెట్టు ఎక్కాలనుకుంటున్నావు, రాజకీయంగా ఒక పార్టీ పెట్టుకున్నావు, నీకు సపోర్ట్ కావాలి అని అంటే అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం చెప్పు.